Nizamabad జిల్లా Bodhan మండలంలోని ఖండ్గాం గ్రామం నుంచి కోపర్గా వెళ్లే రోడ్డు గుంతలమయంగా మారిందని అధికారులు పట్టించుకోవడం లేదంటూ గ్రామ యువకులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యువకులు రోడ్డు మధ్యలో గుంతల చుట్టూ కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అధికారుల స్పందన కోసం డిమాండ్ యువకుల నాయకులు మీసాలే నాగేష్ మాట్లాడుతూ ఖండ్గాం నుంచి కొప్పర్గా వెళ్లే రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయని, దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో వీరేష్, రాజు, సాయిలు, ప్రసాద్, సాయినాథ్తో పాటు పలువురు యువకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే ఖండ్గాం గ్రామ యువకులు అందరం కలిసి కూడా ఏదైతే ఖండ్గాం నుంచి కొప్పర్గా వెళ్ళే దారి ఉందో మొత్తం కూడా వాహనదారులకు వెళ్ళడానికి రావడానికి ఇబ్బందికరంగా ఉంది. ఏమన్నా వస్తువులు కొనడానికి ఇక్కడ ఖండ్గాం నుంచి దగ్గర ఉన్న విలేజ్ ఏదంటే కొప్పర్గా. కొప్పర్గాకి వెళ్ళి రావాలంటే కూడా మొత్తం కూడా గుంతలు మీరు చూడొచ్చు వీడియోలో. ఒకసారి గుంతలు చూస్తే ఈ ఖండ్గాం నుంచి కొప్పర్గా దాకా 100 గుంతలైనా ఉన్నాయి. మొత్తం కూడా నైట్ టైంలో కావచ్చు, డే టైంలో ఎవరైనా వాహనదారులు వెళ్ళాలంటే వెళ్ళి కొప్పర్ నుంచి రావాలంటే కూడా మొత్తం కూడా భయం అవుతుంది వాళ్ళకు. ఎప్పుడు బండి స్లిప్ అవుతుందో తెలియదు. ఎవరైనా వెనక లేడీస్ ఉంటే కూడా చాలా ప్రమాదం జరిగే అవకాశం అవుతుంది. కావున ఇలాంటి గుంతలు ఉండడం వలన నైట్ టైంలో ఎవరైనా వాహనదారులు వస్తే వాళ్ళకు ఎవరికన్నా ఇలా గుంతలు ఉన్నాయని తెలియని వాహనదారులకు యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. దీనిపైన వెంటనే అధికారులు స్పందించి ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టాల్సిందిగా మేము ఖండ్గాం గ్రామ యువకులుగా తెలపడం జరుగుతుంది. లేని ఎడల దీనిపైన మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఈ రోడ్లను మరమ్మతులు చేపట్టే వరకు మా ఉద్యమం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఖండ్గాం నుంచి కొప్పర దాకా ఏవైతే ఈ గుంతలు ఉన్నాయో మొత్తం కూడా అధికారులు స్పందించి దీనిపై మరమ్మతులు చేపట్టి రోడ్లను మంచిగా చేయాల్సిందిగా మేము అధికారులను కోరుతున్నాం.